కాంగ్రెస్ ప్రభుత్వం 100 రోజుల్లో 6 గ్యారంటీలు అమలు చేశామని కొండగట్టు అంజన్న సన్నిధిలో చెప్పారు కదా, ఎప్పుడు అమలు చేశారో, ఎవరెవరు లబ్ధి పొందుతున్నారో చెప్పాలని బీజేపీ ఎంపీ బండి సంజయ్ డిమాండ్ చేశారు. కొండగట్టు అంజన్న వద్ద అబద్ధాలాడితే కేసీఆర్కు ఆయన బిడ్డకు పట్టిన గతి మీకు పడుతుందన్నారు. కరీంనగర్లోని శుభమంగళ కన్వెన్షన్లో కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలోని మండల అధ్యక్షులు, మండల ఇన్ఛార్జీలతో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి బండి సంజయ్తో పాటు కరీంనగర్, రాజన్న సిరిసిల్ల జిల్లాల అధ్యక్షులు, ఇన్ఛార్జీలు హాజరయ్యారు. ఈ సందర్భంగా బండి సంజయ్ మాట్లాడుతూ ఈ నెల 21న వేలాది మందితో కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ బీజేపీ అభ్యర్థిగా నామినేషన్ వేస్తున్నట్లు ప్రకటించారు. ఈ కార్యక్రమానికి బీజేపీ కార్యకర్తలంతా తరలి రావాలని పిలుపునిచ్చారు. అనంతరం మంత్రి పొన్నం ప్రభాకర్, బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి వినోద్ కుమార్లు చేసిన వ్యాఖ్యలు, వ్యవహార శైలిపై మండిపడ్డారు.
పార్టీ అప్పుడున్న ఎంపీ ఇప్పుడు నన్ను తిట్టడానికి సగం టైం అంతా ఆయనకు అదే పోతుంది. ఆయనకి 24 గంటలు బండి సంజయ్ తిట్టుడే. వీళ్ళిద్దరు కలిసి ఇలా వాస్తవానికి ఏంటంటే ఇద్దరు కాంప్రమైజ్ అయిపోయారు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎట్టి బస్సులో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి వినోద్ కుమార్ గారిని గెలిపించడానికి కాంగ్రెస్ పార్టీ కొంతమంది నాయకులు ప్రయత్నం చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించడానికి వాళ్ళిద్దరు తిట్టుకోరు, వాళ్ళిద్దరు కలిసి ఉంటారు. వాళ్ళు తిట్టేది ఎవరు అంటే కేవలం బండి సంజయ్. ఇలా ప్రతిసారి వాళ్ళకి ఏంటంటే బండి సంజయ్ ఏం చేసిండు అని ఊకంటారు. అన్నప్పుడల్లా మనం సమాధానం చెప్తున్నాం. మన బుక్కులను కూడా మనం పంపించినాం, కరపత్రాలు కూడా మనం పంపించినాం, గ్రామాల్లో పోస్టర్లు వేసినాం, పేపర్లు యాడ్ చేసినాం. ప్రారంభోత్సవాలు ఎక్కడ నరేంద్ర మోడీ గారు అమెరికాలో, లండన్లో, పాకిస్తాన్లో, బంగ్లాదేశ్లో కొబ్బరికాయలు కొట్టలే. ఇదే తెలంగాణకు వచ్చి కరీంనగర్ వరంగల్ రోడ్డు ప్రారంభోత్సవం చేసిండ్రు. ఇదే తెలంగాణకు వచ్చి ఎల్కతుర్తి సిద్దిపేట రోడ్డు ప్రారంభోత్సవం చేసిండ్రు. ఇదే ఢిల్లీలో ఉండి ఇలా రైల్వే స్టేషన్ నిర్మాణం చేసిండ్రు. ఇవాళ ఆర్ఓబి కూడా వాళ్ళ మనం ఇచ్చిన పైసలే. ఇవన్నీ కూడా వాళ్ళ కళ్ళ కనబడతలేవు, మనం చేసి చెప్పే విషయంలో చెవులకి కనబడతలేవు. ఎందుకంటే వాళ్ళు చేసింది ఏం లేదు, మనం చేసింది ఏందో చెప్పినాం, వాళ్ళు చేసింది ఏందో చెప్పడానికి ముందుకు వస్తలేరు, ఏం లేదు కాబట్టి.